జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య వర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. ఇప్పుడు మనకి నిన్నటి భాగంలో ఏం చెప్పారంటే, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత దృఢ నిశ్చయముతోటి భ్రాంతి రహితం చేసుకొని ఈ శరీరం ఎప్పటికీ లేదు అని, కనబడినప్పటికీ కూడా ఇది శవమే అనే దేహ అభిమాన శూన్యులే ప్రవర్తించినటువంటి వారికి జన్మ లేదు, వాళ్ళే జీవన్ముక్తులు అవుతారని చెప్పారు. అయితే ఇప్పుడు కర్ణాల గురించి చెప్తున్నారు. ఏమంటున్నారు? పంచమహాభూతములు అంటే పంచభూతములు సత్వగుణము వలన జ్ఞానేంద్రియ అంతఃకరణం అంటే జ్ఞాత సూత్రము, త్వక్కు, చక్షు, జిహ్వాగ్రాణము, అలాగే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారాలు. దీనివలన పంచభూతాలు వలన అంటే పంచభూతములలో ఉన్న సత్వగుణాంశము ఏదైతే ఉన్నదో దాని వలన జ్ఞానేంద్రియ అంతఃకరణములను, ఇక రజోగుణము వలన కర్మేంద్రియ ప్రాణములను అంటే వాకు, పాణి, పాద, పాయు, ఉపస్థలు, అలాగే సమాన వ్యాన ఉదాన ప్రాణములు, ఇలా రజోగుణం వల్ల ఇవి కలిగాయి. ఇక తమో గుణము వలన స్థూల శరీర విషయములు కలిగినవి. శబ్దస్పర్శ రూపరసగంధాలను ప్రత్యక్షంగా స్థూల శరీరం అంటే ఈ మూడు గుణాల వలన కలిగినవి. కనుక ఇవి గుణములు అనబడును. ఏవి? జ్ఞానేంద్రియాలు కానీ, అంతరేంద్రియాలు కానీ, ప్రాణేంద్రియాలు కానీ, కర్మేంద్రియాలు కానీ, శబ్దస్పర్శ రూపరసగంధాలు కానీ, ఈ మూడు కూడాను సత్వగుణం వల్ల జ్ఞానేంద్రియము, అంతఃకరణాలు, రజోగుణం వలన కర్మేంద్రియాలు, మరి ఇవి ఇదే దీని ప్రాణాలు, ఇక తమోగుణం వలన విషయాలు శబ్దస్పర్శ రూపరసగంధాలు కనిపించే ఈ శరీరము పుట్టినాయి అనమాట. కనుక ఇవి గుణములు అనబడును. అంటే మనం ఇంద్రియాలు అంటాం, వీటినే గుణములుగా చెప్తున్నారు. ఎందుకంటే భగవద్గీతలో గుణములు గుణములు ఎందే ప్రవర్తిల్లుతున్నాయి అర్జున అని చెప్పారు. గుణములు అంటే ఇవేవేవో అనుకుంటాం, ఇవి గుణాల వల్ల కలిగినటువంటి ఇంద్రియాలు, ఇవే గుణాలు. వీటికి కొన్ని గుణాలు కలుగుతాయి, అది చెయ్యాలి, ఇది చేయాలి, అలాగే వెళ్ళాలి అంటే ఈ మూడు గుణాలే గుణాలు పుట్టిస్తాయి అన్నమాట. అది ఇక ఇందు రాజస సాత్విక గుణములగు ఇంద్రియ అంతఃకరణములు తామస గుణములగు విషయములు ఎందు ప్రవర్తించుటే కర్మలగును. ఏమన్నాడు ఇక్కడ చూడండి. సాత్విక గుణము వల్ల రజోగుణము వల్ల ఇంద్రియ అంతఃకరణాలు పుట్టాయి. ఎలాగా చెప్పుకున్నాగా కర్మేంద్రియాలు, అలాగే ప్రాణేంద్రియాలు రజోగుణం వల్లని, సత్వగుణం వల్ల ఏమో అంతరేంద్రియాలు జ్ఞానేంద్రియాలని ఇలా పుట్టాయి. ఈ 20 ఇంద్రియాలు, ఈ రెండు గుణాలతో పుట్టిన 20 ఇంద్రియాలు తామస గుణమైనటువంటి శబ్దాదు అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలనే విషయాదులు యందు అంటే ఇప్పుడు ఎలాగ ప్రవర్తిస్తున్నాయని అనుకోవచ్చు. ఇప్పుడు మనకి శబ్దము వినాలి అంటే జ్ఞానేంద్రియమైనటువంటి చెవు పనిచెయ్యాలి. ఈ చెవు ఎక్కడ బయట ఏ శబ్దం కనబడుతుందా, ఏ శబ్దం వినబడుతుందా అని చెప్పి ఈ చెవు అటు వేసేస్తుంది అనమాట. అలాగా ఈ చెవు ఒక్కటే ఉందా, దానితో పాటు మనసు కలిస్తేనే బయట ఉన్నటువంటి శబ్దాన్ని వినగలుగుతుంది. ఆ రకంగా జ్ఞానేంద్రియాలు 5 బయట ఉన్నటువంటి శబ్దానికి చెవెళ్ళిపోతే ఇక చల్లగాలి వేడిగాలని ఉష్ణాన్ని ఎరిగే ఈ శరీరం కూడా అటుకు వెళ్ళిపోతూ ఉంది. అలాగే ఇక చక్షురింద్రియము రూపం ఎక్కడున్నా అది ఉన్నది కదా అని చెప్పి, అంటే ఇది ఒక్కటే గమనించదు, దాంట్లో మనసు చేరికయ్యి అన్ని గమనిస్తూ ఉంటుంది. అందుకే అదే జ్ఞానేంద్రియ అంతఃకరణాదులు అన్నాడు. ఈ అంతఃకరణాదులు, కర్మేంద్రియాలు, అలాగే ఈ ప్రాణేంద్రియాలు ఇవన్నీ కలిపి శబ్దస్పర్శ రూపరసగంధాలైన తామస గుణంతో వచ్చిన విషయాదులతో ఆటి అన్ని ప్రవర్తిస్తూ ఉన్నాయి ఈ 20 ఇంద్రియాలు. ఆ ప్రవర్తించడమే కర్మములగును. తత్వవేత్త అంటే తత్వాన్ని తెలుసుకున్నటువంటి బ్రహ్మవేత్త ఈ గుణములే నేననడి అహంకారమును గాని, ఇవి కార్యములకు కర్మములు నావని అనడి మమకారము గాని పొందడు. అంటే బ్రహ్మవేత్త తత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని ఇంతకుముందు చెప్పాడుగా, ఇంతకుముందు భాగంలోని జీవన్ముక్తుడు ఎలా అయ్యాడంటే ఇంద్రియాలు నేను కాదు, ఇవేమి నేను కాదు, నేను ఆత్మజ్ఞానాన్నే, ఈ అన్ని గుణాలు గుణములు ఎందుకు ప్రవర్తిస్తున్నాయి అని దృఢ నిశ్చయం కలిగి ఈ ప్రపంచం లేనే లేదని ఉన్నటువంటి వాడు జీవన్ముక్తుడు కదా. అలాంటి జీవన్ముక్తి లక్షణాలు కలిగినటువంటి వాడు ఈ ఇంద్రియాలు గుణములతోటి కలిసి ప్రవర్తించినప్పటికీ అవి నేనని కానీ, అవి చేసే కర్మములు నావని కానీ ఎలాంటి అహంకార మమకారాలు పొందడు. ఈ గుణకర్మలన్నిటినీ ప్రకాశింపు చేసేది సాక్షియే తానని తలంచును. అంటే ఈ ఇంద్రియాలను కానీ, ఈ ఇంద్రియాల గుణాలతో కలవడం కానీ ఇవన్నీ చేసేవి ఎరిగినటువంటి వాడు, అది నా మనసు ఇలా వెళ్ళిపోయింది, నా బుద్ధి ఇలా ప్రవర్తిస్తుంది, నేను ఇది ఎక్కడికి వెళ్తుంది, ఇది ఎక్కడికి వెళ్తుందని గమనించినటువంటి సాక్షి స్వరూపం ఏదైతే ఉన్నదో అదే నేను అయ్యి ఉన్నానని తలుస్తాడనమాట. ఇక అజ్ఞానం ఏం చేస్తాడు? ఈ గుణములే తానని, అంటే ఈ చేసేదంతా నేనే చేస్తున్నాను, ఇదంతా కష్టపడి నేనే తీసుకొచ్చాను, ఈ పిల్లలందరినీ సొంతంగా నేనే పెంచాను అని తన మీద వేసుకుంటాడనమాట. అందుకే అజ్ఞాని ఈ గుణములే తాననియు, వాటి వల్ల వచ్చే కర్మలు తనవనియు, అనుకొని యహ పర భోగముల కొరకు అంటే యహమునందు కానీ పరమునందు కానీ భోగ విషయాల కొరకు లౌకిక వైదికంబులకు అంటే లోకములో ఉన్నటువంటి విషయజ్ఞానం అంతా తనదే అనుకొని వాటి కొరకు వివిధ కర్మములను చేయుచున్నాడని భగవద్గీత యందు కూడా చెప్పబడును. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. ఇక అజ్ఞానిచే చేయబడి కర్మములు పుణ్యకర్మలని పాపకర్మలు. అంటే అజ్ఞాని ఏం చేస్తాడంటే ఈ కర్మలు పాపము, ఈ కర్మలు పుణ్యాన్ని దానికి వ్యత్యాసం ఉంటుందన్నమాట. విభజించుకుంటూ అంటే వాడు చేసేది ఒక ధర్మం చేయని లేకపోతే ఒక పూజ చేయని ఏదే ఒక కార్యం చేస్తే ఇది పుణ్యము అంటాడు. తన వల్ల ఏదైనా చెడు కర్మ జరిగితే పాపం అంటాడు అని. అలాగే మిశ్రమ కర్మలని మూడు ఉంటాయి, పాపమని, పుణ్యమని, మిశ్రమని. అవి మూడు విధాలుగా ఉంటుంది. ఇవేమో మనసు చేతను, వాక్కు చేతను, శరీరము చేతను చేయబడుచుండును. ఏది? ఇందు పరమార్థ చింత, పరహిత చింత అంటే మూడు విధాలుగా ఎలాగా మనసు చేతను, వాక్కు చేతను, శరీరం చేతను, మూడు విధాలను ఈ మూడు విధాలుగా చేయబడతాయి. ఇక ఇందులోని పరమార్థ చింత వరకు చేసేటువంటివి ఎలా అంటే పరమార్థ చింత ఒకటి, పరహిత చింత అంటే పరాయి వాళ్ళకి హితము అంటే మేలు కోరినటువంటి చింత. ఇక భక్తి, జ్ఞాన, వైరాగ్య చింత మొదలగునవి మనసు చేత చేయబడు పుణ్యకర్మములు. సర్వదా విషయ చింత, ఇక పరాహిత చింత, వేదశాస్త్రముల ప్రమాణములను చింత. అంటే చింత అంటే చింతన చేయడం అన్నమాట. మన మనసు వాటి యందు లగ్నమై ఉండడం. పరహిత చింత అంటే పరాయి వారిని సుఖంగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు బాధపడకూడదు, వాళ్ళకి మేలు జరగాలనేది కూడా ఒక చింతే. కొంతమంది అలా ఉంటారు. కొంతమంది ఏమో వాళ్ళు కానీ మేమే బతకాలనుకుని ఉంటారు. అలా కాకుండా పరహిత చింత అంటే పరాయి వారిని సుఖంగా సంతోషంగా ఉండాలని కొంతమంది ఉంటారు కాబట్టి అదొక చింత అంటున్నాడు. ఇక వేదశాస్త్రం ప్రణామములను అదొక చింత. అంటే వేదాలు అయ్యో ఆ పురాణం ఇలా చెప్పింది, ఇది ఇలా చెప్పింది, భగవంతుడు అలా చెప్పాడని చెప్పి దాని యందు మనసు లగ్నం చేసుకునేది, అది కూడా విచారణ చేయడం అదొక చింత. పుణ్యపాపములు పూర్వజన్మ పునర్జన్మంలో లేవను చింత మొదలగునవి మనసుచే చేయబడే పాపకర్మములు. ఏమన్నాడు ఇక్కడ చూడు, ఇవన్నీ ఇంతకు ముందు చెప్పినవన్నీ కూడా మనసుచే చేయబడు పాపకర్మములు.
పరమార్థ విచారణ చేయనప్పుడు, భగవంతుణ్ణి ఆరాధించినప్పుడును, ధర్మకార్యములు ఆచరించినప్పుడును ఈ మొదలగు సత్కార్యములు చేయ సమయములు యందు విషయములను చింతించుట. అంటే చూడండి ఏమంటున్నాడు, ఈ మూడు కర్మలు అంటే భగవంతుడిని ఆరాధించినప్పుడు కానీ, అలాగే పరమార్థ విచారణ చేసేటప్పుడు కానీ, ధర్మకార్యాలను చేసేటప్పుడు కానీ, ఈ మొదలైనటువంటి సత్కార్యములు చేసే సమయములందు విషయములను చింతించుట అంటే వీటి విషయాన్ని. ఇక మనసు చేయబడు మిశ్రమ కర్మములు అదెలా? వేదాధ్యయనము, శాస్త్ర పఠన పాఠనములు, గీతా పారాయణము, సహస్రనామ పారాయణము, గాయత్రి ఆది మంత్రములు జపము, భగవన్నామ సంకీర్తనము మొదలైనటువంటివి వాక్కు చేయబడే పుణ్యకర్మములు. అంతే కదా. వేదాధ్యయనం అంటే వేదం చదివేటప్పుడు వాక్కు ఉండాలి. శాస్త్రాలు పఠనం అంటే దాన్ని పఠించి బాగా, అంటే ఏదైనా సరే ఇప్పుడు చెప్పారు కదా సహస్రనామాలని, పాఠనాలని, గీతా పారాయణం ఇవన్నీ వాక్కుతోనే కదా పఠించేది. అవి వాక్కు వల్ల చేసే పుణ్యకర్మాలు. ఇక పెద్దలను దూషించుట, పరులను నిందించుట, అబద్ధములాడుట, చాడీలు చెప్పుట మొదలైన వాక్కు చేయబడి పాపకర్మాలు. ఇవన్నీ పైవన్నీ పుణ్యం, కిందవన్నీ పాపాలు. ఇక వేదధ్యయన కాలమునందును మంత్రములను జపించినప్పుడును, వేదశాస్త్ర శ్రవణ సమయములను, శ్రవణ అంటే వినేటప్పుడు, లౌకిక సంభాషణ చేయటంటే లోకంలో ఉండే విషయాలను వాళ్ళలాగా వీళ్ళలాగా అలాంటి సంభాషణ చేసేటప్పుడు, అలా మొదలైనవన్నీ వాక్కు చేయబడి మిశ్రమ కర్మలు. అంటే ఒక వాక్కు ఎలా చేస్తుందో మూడు కర్మల్ని, అంటే మిశ్రమ కర్మము, పుణ్యకర్మలు, అలాగే పాపకర్మలు, ఈ మూడింటిని చెప్పాడు. ఇక పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, పుణ్యతీర్థాల్లో స్నానమాడడము, గురువుకి చతుర్విధ శుశ్రూషల చేయుట మొదలైనవి శరీరంలో చేయబడి పుణ్యకర్మలు. ఇక పరులను పీడించుట, పరాస్త్రీలతో కూడుట, పరధనాన్ని అపహరించుట, విషాది ప్రయోగముల చేత పరులను అంతమొందించుట అంటే వాళ్ళని చంపడము మొదలైనవి దేహము చేయబడే పాపకర్మాలు. చందాలు ప్రోగు చేసి సంతర్పణలు సాగించుట, పరుల ధనాన్ని అపహరించి గుడిగోపుర మఠాదులను కట్టించుట ప్రజోపయోగ కర్మలు. అంటే ప్రజలకు ఉపయోగమైనటువంటి కర్మలకు బావులు చెరువులు త్రవ్వించి ధనాన్ని వెగవేయుట మొదలగునవి శరీరంతో చేయబడు మిశ్రమ కర్మలు.
ఈ విధముగా పుణ్యపాప కర్మలు మూడును మనోవాక్కాయములను త్రివిధ కరణములచే చేయబడుచుండును. ఇందు పుణ్యకర్మములు ఆచరించువారు ఉత్కృష్టమైన దేవతా శరీరమును పొందుతారు. పుణ్యకర్మాన్ని ఆచరించినటువంటి వాడు దేవతలు ఎలాగైతే దేవతాలోకంలోని ఉన్నారో ఆ శరీరాన్ని పొంది, అలాగే ఈ పుణ్యకర్మలు చేసినటువంటి వాడు అలా పొందుతాడు. ఇక పాప కార్యాల్లో నడుచువారు తిరియగాది అంటే నీచ యోనులు ఏందంటే ఇప్పుడు దోమ, కుక్క, నక్క, పిల్లి, బల్లి ఉన్నాయి కదా, అలా నీచ యోనులు ఎందు పుడతారు. మిశ్రమ కర్మలు చేసేవారు మనుష్య జన్మలు ఎత్తుదురు, అంటే మానవ జన్మ వస్తారు. కనుక వివేకి అయినటువంటి వాడు, విచారణ చేసి జ్ఞానం ఎరిగినటువంటి వాడు కర్మ ఫలము తారతమ్యము ఎరిగి, అంటే ఈ కర్మ వల్ల ఈ జన్మ వస్తుంది, ఈ కర్మ వల్ల ఇలాంటి జన్మ పొందుతామని ఆ కర్మ యొక్క విశేషార్థాన్ని తెలుసుకొని పుణ్యకర్మలే చేయవలేను. లేనిచో మిశ్రమ కర్మములైనా చేయవలేను. పుణ్యకర్మలు చేస్తే దేవత శరీరాన్ని పొందుతాడు, మిశ్రమ కర్మలు చేస్తే మానవ జన్మ పొందుతాడు, పాపకర్మలు చేస్తే నీచయోనిలందు పుడతాడు. కానీ పాపకర్మలు ఎవరును ఏ కాలమునందును చెయ్యరాదు. సరే, ఈ రోజుకి ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం.